Railway station, metro station, sorry, metro station. Friends వెళ్తున్నారు చూడండి ముందర. వీళ్ళు మా ట్రైనింగ్ కొలీగ్స్, ట్రైనింగ్లో కలిసారు వీళ్ళు. ఇతను వచ్చిన గైడ్ మాకి. ఆల్రెడీ ముందే వచ్చి ఇక్కడంతా చూసేసాడు, ఇప్పుడు మాకు గైడ్ చేస్తున్నాడు. Oh,
Actually too far from here. The beach is
ఇప్పుడు చూడండి, మెట్రో స్టేషన్లో పాస్ ఎలా తీసుకోవాలో, టికెట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను.
I mean, not interested in thing.
Just we need to upload. Amount ఎలా పెట్టాలి, ఇక్కడ టికెట్ వస్తుంది.
American
FIFA stadium.
Yeah.
This is torch light.
No thanks.
The SIM card.
Yeah. Taxi.
చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కార్లు కూడా చూడొచ్చు మీరు.
I think they have lost money, or didn't they?
Yeah.
Yeah. I think they don't care. <laughs> Well, at least more people know Qatar now because of that.
Because of the World Cup.
Yeah, such a tiny.
Thank you for watching my videos. Please subscribe. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఇటాలియన్ బార్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూస్తారు. మీకు కనుక ఎలాంటి బోరు కొట్టదు, చాలా బాగుంటాయి ప్లేసెస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you.